చాలాసార్లు కొన్ని మనకు దూరమైనప్పుడు, కొంతమంది దూరమైనప్పుడు విలవిల్లాడిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఎందుకు ఈ బ్రతుకు అనిపిస్తుంది. కానీ దేవుని సన్నిధి మనకు ఆదరణ ఇచ్చేది. God accepts us like no one else. ఆయన ఇచ్చే ఆదరణ, ఆయన చేర్చుకునే విధానము, ఆయన మన అంగీకరించే విధానం చాలా గొప్పది. ఉదయకాల సమయంలో ఒక మాట చెప్దాం. ప్రేమించే యేసయ్యా నీవుంటే, నిజంగా చెప్పాలండి, ఊరికే పాట కోసం కాదు మాట, నిజంగా హృదయపూర్వకంగా నీవుంటే చాలయ్యా, నడిపించే నజరే. నడిచేటప్పుడు మనం అలసిపోతాం కానీ మనల్ని నడిపించే దేవుడు అలసిపోడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, జీవిత ప్రయాణంలో కొన్నిసార్లు మనము అలసిపోతాం, మనం విసిగిపోతాం, మనము వేసారిపోతాం, మనం టయర్డ్ అయిపోతాం. కానీ is never tired. He neither sleeps nor slumbers. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఇలాంటి యేసయ్య మనకు చాలు, ఈ జీవితానికి చాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.